పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించుకున్న రఘుపతిపేట పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు సంవత్సరం పదవ తరగతి విద్యార్థుల బృందం. జీవితంలో ఎంత ఉన్నత శిఖరాలను చేరుకున్నా, ఎంత గొప్ప పేరు ప్రతిష్టలను సంపాదించుకున్నా, బ్రతుకుదెరువుల కోసం ఎంతగా కష్టపడుతున్నా, వయసు అలా పెరుగుతూ ఎన్ని సంవత్సరాలు మీద పడినా కానీ, ఎంత అనుభవాలను గడించినా కానీ ప్రతి ఒక్కరి జీవితంలో బాల్యం మృదు మధురం, ఓ సుందర స్వప్నం. అలాంటిది ఎప్పుడైనా ఎక్కడైనా బాల్యమిత్రులు తారసపడితే అది ఒక గొప్ప అనుభూతికి దారితీస్తుంది. అలా కాకుండా మనతో పాటుగా చదువుకున్న ఆటపాటలాడిన మిత్రులందరూ ఒకేసారి ఒకే చోట ముప్ప ముప్పై ఒక్క సంవత్సరాలకు కలుసుకుంటే అదొక మహానంద సాగరం అవుతుంది. ఇలాంటిదే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా, కొత్త నాగర్ కర్నూలు జిల్లా, కల్వకుర్తి అసెంబ్లీ మండల పరిధిలోని రఘుపతిపేట గ్రామ జిల్లా ప్రజా పరిషత్తు ఉన్నత పాఠశాల పూర్వ విద్యార్థులు ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత అందరూ తమ పూర్వ ఆశ్రమానికి చేరుకొని పసిపిల్లలై ఆనంద డోలికలో ఓలలాడారు. చిన్ననాటి జ్ఞాపకాలను నెమరు వేసుకుంటూ ఆనంద అనుభూతులను అనుభవాల్ని పంచుకుంటూ నా ఆటోగ్రాఫ్ స్వీట్ మెమొరీ సినిమాను తలపింపచేశారు. చిన్ననాటి మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూనే విద్య యొక్క గొప్పదనాన్ని, దాని ప్రాముఖ్యత గురించి కన్న తల్లిదండ్రులను, ఉపాధ్యాయులను గుర్తు చేసుకొని చర్చించుకున్నారు. ఆ విధంగా ఈ యొక్క పూర్వ విద్యార్థుల సమ్మేళనం కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు పదవ తరగతి ఆనాటి రఘుపతిపేట జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థిని విద్యార్థులు కవిత, రజిత, కూన జ్యోతి, అర్చన, శ్రీదేవి, స్వప్న, రమాదేవి, జ్యోతి, నిర్మల, జంగమ్మ, అనిత, భాగ్య, సరస్వతి, మల్లీశ్వరితో పాటుగా ఎండి నజీర్, పులి సైదులు, కొమ్ము తిరుపతి, మాజీ కల్వకుర్తి ఎంపీపీ కుర్మయ్య, బోడ పాండు, కె తిరుపతయ్య, దాసర్లపల్లి మాజీ సర్పంచ్ ఎల్లయ్య, M Venkataiah, army retired jawan Surender, E Venkataiah, Kondalreddy, Jangareddy, Hameed, Vikram, Rafiq, T Tirupati, Praveen Kumar, Chinnaiah, Nagaseshu, Narayana, Aleem తదితరులు పాల్గొన్నారు. ఇందులో మిత్రులు ఇద్దరు మా మధ్యలో లేకుండా పోయిన జాజాల గ్రామానికి చెందిన శేఖర్, మామిళ్ళపల్లి గ్రామానికి చెందిన వెంకటయ్యల మృతికి సంతాపం తెలిపి వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని ప్రకటించారు. అనివార్య కారణాల వల్ల రాలేకపోయిన మిత్రులు అమెరికాలో ఉంటున్న జైపాల్ రెడ్డి గారు, హైదరాబాద్లో ఉంటున్న మిత్రుడు సురేందర్ రెడ్డి గారులతో కలిసి తమ వంతు ఆర్థిక సహాయాన్ని అందించారు. ఢిల్లీలో ఆర్మీ ఉద్యోగరీత్యా ఉన్న రమాదేవి మరియు అనియా అనివార్య కారణాల రీత్యా P Nagaiah, Venkatesu, Venkatreddy, M Janardhan Reddy, Srinivas Reddy, Pola Harikrishna, Seshagiri, Surender Reddy, Raghavender Reddy, Ramaswamy, Dasaratham, R Venkataiah, Ganji Ramakrishna, M Venkatreddy, Masood Ali, Raghavender Reddy, Balu Nayak వంటి పలువురు బాల్యమిత్రులు హాజరు కాలేకపోయారు. మహాకవి శ్రీశ్రీ జయంతి సందర్భంగా రఘుపతిపేట జిల్లా ప జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలోని సరస్వతీదేవి విగ్రహానికి పూలమాలలతో అలంకరించి కీర్తనలు ఆలపిస్తూ పూజా కార్యక్రమాన్ని నిర్వహించారందరూ. కార్యక్రమంలో భాగంగా వస్తున్న మిత్రులను నజీర్, కొమ్ము తిరుపతి, బోడ పాండయ్య, పులి సైదులు, మాజీ ఎంపీపీ కుర్మయ్య ముందుండి ఘనంగా స్వాగతం పలికారు. మిత్రులు కొమ్ము తిరుపతి, సురేందర్, కుర్మయ్య, కవిత, రజిత, నజీర్ల కుటుంబ జీవిత భాగస్వాములు వారి పిల్లలతో కలిసి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. చిన్ననాటి బాల్య మిత్రులను ముప్పై ఒక్క సంవత్సరాల తర్వాత కలుసుకోబోతున్నామన్న సంతోషం అంతా ఇంత కాదు. అదో అపూర్వమైన అనుభవం, ఏదో తెలియని ఆతృత, త్వరగా కలుసుకోవాలని కుతూహలం, అమోఘమైనటువంటి అనుభూతి. తమ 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 ప్రియమైన మిత్రులను మదిలో తలుచుకుంటూ ఎన్నెన్నో కబుర్లు చెప్పాలని ఊహల్లో తేలిపోతూ తమకు తామే సర్ది చెప్పుకుంటూ దూరభారాలను, బరువు బాధ్యతలను మరియు ఆరోగ్య సమస్యలను, అంతకు మించి భానుడి భగభగలను సైతం లెక్క చేయక ఒకరిని ఒకరు కలుపుకుంటూ వడివడిగా చేరుకున్న మిత్రులందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేశారు. ఆటలు పాటలు మరియు స్కూల్లో చదువుకున్న రోజులలో జరిగిన కొన్ని ఆటపాటలు, అల్లరి సంఘటనలు, చిలిపి గుర్తులను గుర్తు చేసుకున్నారు.
మిత్రులందరికీ విస్తృతమైన పరిచయాలు ఏర్పాటు చేసుకున్నారు. ఇంకా సమయాభావం వల్ల కొన్ని కార్యక్రమాలు చేయలేకపోయారు. అందులకు మిత్రులు గొప్ప మనసుతో అర్థం చేసుకుంటారని అనుకుంటున్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా కార్యక్రమం విజయానికి సహకరించినటువంటి మిత్రులందరికీ అందరూ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు, అభినందనలు. కొందరు కుటుంబ సమేతంగాను, కొందరు ఒకరుగాను, మరికొందరు పిల్లలతో కార్యక్రమానికి వచ్చి సందడి చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ఒకరికి ఒకరు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. కార్యక్రమాన్ని ఎంతో విజయవంతంగా నడిపించినప్పటికీ అక్కడక్కడ ఏమైనా లోటుపాట్లు జరిగి ఇబ్బంది కలిగిన పెద్ద మనసుతో అర్థం చేసుకొని సహకరించిన అందరికీ కార్యనిర్వాహక బృందం కృతజ్ఞతలు తెలియజేశారు.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని నొక్కడం మర్చిపోకండి.